Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు కేంద్ర ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్, ఇంటెలిజెన్స్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫ్ ఇండియా నుంచి మనకు నోటిఫికేషన్ విడుదలైంది. ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ పర్మనెంట్ ఉద్యోగాలు. అర్హతలు, వయస్సు, జీతము, ఖాళీలు, ఇక మిగతా వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు చెందిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి notification Intelligence Bureau, Ministry of Home Affairs, Government of India నుంచి Assistant Central Intelligence Officer Grade two Technical Recruitment twenty twenty five notification అనేది విడుదలైంది. వీటికి సంబంధించి మనకు అప్లికేషన్ ఖాళీలు చూసుకున్నట్లయితే నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి Computer Science and Engineer Information Technology వచ్చేసి తొంభై వేకెన్సీలు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ వచ్చేసి నూట అరవై ఎనిమిది వేకెన్సీలు. మొత్తం వేకెన్సీలు మనకు అన్రిజర్వ్డ్ కింద నూట పద్నాలుగు వేకెన్సీలు, ఈడబ్ల్యూఎస్ కింద ఇరవై ఒక్క వేకెన్సీలు, ఓబీసీ అరవై ఎనిమిది వేకెన్సీలు, ఎస్సీ ముప్పై ఏడు, ఎస్టీ పద్దెనిమిది వేకెన్సీలు. మొత్తం రెండు వందల యాభై ఎనిమిది వేకెన్సీలు అనేటివి మనకు ఈ గ్రూప్ సి నాన్ గెజిటెడ్ పోస్టులకు సంబంధించి ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి విడుదలైన నోటిఫికేషన్. శాలరీ కనుక చూసుకుంటే పే లెవెల్ సెవెన్ కింద మనకు నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల బేసిక్ శాలరీ ఉంటుంది. దాంతోపాటుగా special security allowance twenty percent, cash compensation in lieu of duty performed on holidays దానికి సంబంధించి థర్టీ డేస్ కింద ఇస్తారు. సో వీటికి సంబంధించి మనకు పే స్కేల్ ఇది. క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే candidate must have achieved qualifying mark cut off marks in GATE twenty three or twenty four or twenty twenty five in electronics and communication GATE code E C or computer science and information technology GATE code C S సంబంధించి. వీటితో పాటుగా graduate degree in engineering in electronics or electronics and telecommunication or electronics and communication or electrical and electronics or electrical and uh, electronics and information technology or computer science or computer engineering or computer science and engineering from the government recognized university or college or institute, a master degree in science with electronics or computer science or physics with electronics or electronics and communication or master degree in uh, computer application దానికి సంబంధించి ఇచ్చారు. పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. Upper age limit category wise relaxation ఉంటుంది. ఎస్సీ ఎస్టీలకు ఫైవ్ ఇయర్స్, త్రీ ఇయర్స్ ఓబీసీకి ఉంటుంది. సో దానికి సంబంధించి ఎవరైతే పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు ఏసీఐఓ టూ అండ్ టెక్నికల్ దానికి not eligible అని ఇచ్చారు. నేను not apply అని ఇచ్చారు, క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి వాళ్ళకి సంబంధించి వాళ్ళు అప్లికేషన్ చేసుకోకూడదు.
స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు candidates ten times the number of వేకెన్సీస్ని select చేస్తారు గేట్ స్కోర్ ఆధారంగా. స్కిల్ టెస్ట్ ఉంటుంది, practical based and technical in nature, commensurate with job profile. Interview ఉంటుంది. సో మ్యాక్సిమం మార్క్స్ సంబంధించి under the scheme of exam are double one seven five out of which seven fifty marks are a mark. So దానికి సంబంధించి ఇచ్చారు స్కిల్ టెస్ట్ ఇంటర్వ్యూకి సంబంధించి. సో సెలక్షన్ అనేది ten times number of vacancies సంబంధించి చూసుకుంటారు. సో వీటన్నిటికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి మనకు ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఐదు సో రేపటి నుంచి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. క్లోజింగ్ డేట్ వచ్చేసి submission of application with submission of online application fees through debit card or credit card or net banking వీటి ద్వారా పదకొ పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. పేమెంట్ బ్యాంక్ ద్వారా అయితే పద్దెనిమిది తారీఖు వరకు ఇచ్చారు కాబట్టి ఆ లోపల అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారానే అప్లికేషన్ చేసుకోవాలి. Valid email I D, mobile number ఇవ్వాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సిగ్నేచర్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో మనకు సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా, మార్క్ షీట్స్ కూడా, tenth class, inter, degree, diploma, post graduation ఇట్లా ఏ ఉన్నా వాటికి సంబంధించి, అదేవిధంగా కేటగిరీ వీటన్నిటికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. Step one, step two registration ఉంటుంది. స్టెప్ త్రీలో మనకు కంప్లీట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. వాటికి సంబంధించి చూసుకోవచ్చు. ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి అందరు క్యాండిడేట్స్ వంద రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. Male candidates of unreserved and E W S and O B C categories వాళ్ళైతే వంద రూపాయలు ప్లస్ ప్రాసెసింగ్ ఛార్జ్ మొత్తం రెండు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. మిగిలిన వాళ్ళు కేవలం వంద రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఆన్లైన్ ద్వారానే చెల్లించాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఉంది కాబట్టి ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అనేది అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.